రాజు పూట పట్టుకొని పట్టువాడు బ్రాహ్మణ ఏ తిరుగుత ఉన్నారమ్మా. అల్లల్లా నేరడి జమేదారి కోగిలో, అల్ల నేరడి జమేదారి కోగిలో, ఓరి అల్లల్లా నేరడి జమేదారి కోగిలో, అల్ల నేరడి జమేదారి కోగిలో. ఓరి ఆడికెళ్ళి వాళ్ళు రా జమేదారి కోగిలో, ఎడబోత ఉన్నారే జమేదారి కోగిలో. నడమ దొంగలన్నరా జమేదారి కోగిలో, నడమ దెబ్బ పెట్టరా జమేదారి కోగిలో. ఓరి తూర్పు రాజమే జమేదారి కోగిలో, వాళ్ళు పోత ఉన్నారే జమేదారి కోగిలో. ఓరి అల్లల్లా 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 నేరడి జమేదారి కోగిలో, అల్ల నేరడి జమేదారి కోగిలో. పరమాటి రాజమే జమేదారి కోగిలో, వాళ్ళు తిరగబట్టనా జమేదారి కోగిలో. పట్టువాడు బ్రాహ్మణే తూర్పు రాజ్యం వేరు పడమ రాజ్యం వేరు నచ్చకాలతులు నచ్చలేదు నచ్చ కళ్ళు నచ్చలేకపోయానమ్మా. ఇక ఇక్కడికి దగ్గర జమేదారి కోగిలో ఏడు కట్ట ఉన్నరే జమేదారి కోగిలో. అల్లల్లా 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 నేరడి జమేదారి కోగిలో, వాళ్ళు వచ్చే తొమ్మల జమేదారి కోగిలో, అక్కడే ఉన్నదే జమేదారి కోగిలో.
మరి ఇట్లా గిట్ల పక్క కనబడే ఊరుండే కదరా, అది గౌతామునేంద్ర పట్నమేలే.
ఓ గౌతముని
గౌతామునేంద్రుడు ఆయనకి 7 కొడుకులు, 7 తోడ పుట్టిందిరా. ఒక్కతే బిడ్డ గౌరీదేవి అని పేరు పెట్టుకున్నారు. ఆ పొల్లకు పెళ్లి సంబంధం చూడు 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 అని అన్నారు రమ్మని మొన్న ఏం బేరం చేసినట్టావు.
నువ్వేం పేరు నీకేమయ్యా?
నేనారా సిక్కెంటికలకే లంగాలు అని బేరం చేసిన.
ఓహో.
నేవో నీ పని మంచుకున్నదిరా.
ఊరు వారి 5,000 రూపాయలు పావు కిలో ఎంటికలు. మీరు వచ్చి సిక్కెంటికలని పారేస్తారు కానీ 5,000 రూపాయలు
నేవో చిక్కెంటికలకు లంగాలంటే నేవో లంగాలకు ధర తక్కువ ఉన్నది, చిక్కెంటికలకు రేట్ ఎక్కువ ఉన్నది.
ఆ లంగాలిత్తా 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 సిక్కెంటికలకే లంగాలిత్తా అనుకుంటా వేయినా.
అవ్వ లంగా
అయితే బిడ్డ మీరు ఊళ్ళు తిరుగుతారు కదా, మా బిడ్డ గౌరీదేవి ఉన్నది, మా గౌరీదేవికి ఎక్కడ సంబంధం చూడు బిడ్డ అంటే నాకు మీరు ఏ సనకర సంబంధం అంటే చూడు అని అన్నారు కదా. అంటే నాకు ఆడికి వచ్చింది వాళ్ళ ఇంటికాడ ఉండేరా పిల్ల, మరి ఉన్నదో అయిపోయిందో తెలియదు, ఆడికైతే పోదాం పారి.
పోదాంపా.
ఆడికి పోదామని పట్టువాడు బ్రాహ్మణయ్యా.
తిరుక్కుంటే తిరుక్కుంటే గౌతముని పట్నం వస్తున్నారు. గౌతముని పట్నం చేరవచ్చి ఆ రాజు కళ్ళ చూసి దండము దండము నాయన రామో, దండము దయచూడవయ్యా రామో.
ఆనాడికి దండం అన్న వారికి మారదన్నం పెట్టిన బిడ్డ, మీరు ఏ ఊరు ఏ పల్లె, మీరు దొంగలా దొరలా, మా ఊళ్ళోనైతే మీ ముఖం ఎన్నడు కనవాళ్ళే. కానీ బిడ్డ మా ఊళ్ళోనైతే మీ ముఖం కనవాలే అంటే మీరు దొంగల దొరలా అయితే అనుకుంటానవరా,
అయ్యా మేము దొంగలం కాదు, మా రాజ్యం అంటే భూలోక నగరం లోపల బుద్ధిగల్ల పట్నం, రాళ్ళగిరి పట్నాన్ని పరిపాలన చేసే రత్నాల కోట ఏలే పరిపాలన చేసే రాజు గోవర్ధన మహారాజు.
దొంగల వచ్చోళ్ళ
66 రాజ్యాలు 77 దేశాలు కాలాట్లు దాకా భూములున్నాయి. ఇదిగో రాజు పూట పట్టుకుని వస్తాను, ఎక్కడ నచ్చిన ఇల్లు నచ్చిన కాడ పిల్ల నచ్చలే, పిల్ల నచ్చిన కాడ ఇల్లు నచ్చలే. ఇక రాజుకి పిల్ల కావాలంటే బయలుదేరి వచ్చినా వచ్చే లోపల నువ్వు కన్న బిడ్డ గౌరీదేవి నాకు తెలిసింది.
పొలగాని కానీ ఆస్తిపాస్తున్నదా?
ఏ ఎండి బంగారం రాజ్యం దేశం ఎండి బంగారం బొచ్చనంతున్నదయ్యా.
ఏ అవ చెడిపోయిన ట్రాక్టర్ 190 ఉన్నాయి ఆయనకు.
చెడిపోయినాయే నడిచేటి ఎన్ని ఉన్నాయో
చెడిపోయిన లెక్కే లేదు ఇంకా.
అవి లెక్కేలేదు.
కానీ హార్వెస్టర్లు ఉన్నాయా బిడ్డ?
ఏ నీ అవ బొచ్చడున్నాయి, ఖరాబైన కొయ్యకుంటున్నాయి.
అంతేనంట
68 ఉన్నాయి.
కొయ్యండి బాబా,
68 కొయ్యని కోయని 78.
కొయ్యనియే మరి కోసేటియా బిడ్డ?
ఓ
అయితే ధన శ్రీమంతుడు అయితేనే ఇవి అన్ని సంపాదిస్తాడు. కానీ బిడ్డ,
మరే అనుకున్నా
ఓ
కానీ పొలగానికి ఏమన్నా అలవాటు ఉన్నదా?
ఏది అలవాట్లేదయ్యా. రాజ్యం దేశం ఎండి బంగారం.
ఏదిలే ఒక పొద్దుగాళ్ళు అయితే షాద అవుతాడు అంతే.
ఏమన్నా అలవాటు ఉన్నదంటే రాజ్యం దేశం ఏంటి బంగారం అంటే నేను అడిగింది ఏంది, నువ్వు చెప్పేది.
పిచ్చిలేస్తా.
అయ్యా ఏం అలవాట్లేదయ్యా.
పొద్దుగాళ్ళు అయితే షాద అవుతాడు అంతే.
అయితే ఒక ఛాయ తాగుతాడు కదా, ఏం తాగడు కదా.
ఏందాడు
ఇక పిల్లని చూడవైనా పిల్లగాని చూడవైనా ఇంటి వెనుకలు ఇంటి ముందు వాళ్ళు వాడ పక్క వాళ్ళు అంత పక్క వాళ్ళను అరుచుకుంటారు, పొల్లగాడు మంచోడేనా, పొలగానికి ఏదన్నా అలవాటు ఉన్నదా అంటాడు.
ఆ ఆ
అంటే ఇక 100 అబద్ధాలు ఆడొక్కళ్ళు అగ్గం చేస్తే పుణ్యం అన్నారు.
ఆ
ఇక అందరు వచ్చి మారిపోతారు, నీ పోరని పుణ్యమైన అవుతుందని. ఏ పొల్లగాడు బండ మీద పావుసేరు పుట్టించుకొస్తాడు, పొల్లగాడు మంచోడు ఏ అలవాట్లేదు అంటాడు. ఇక వాళ్ళు పొలగాడు మంచోడు అనగానే పెళ్లి సంబంధం ఖాయం చేస్తారు పిల్లని. ఖాయం చేసినాడు. ఇక 16 పండుగ అయితే కదా, 16 పండుగ నాడు అల్లుని ఎట్లా తోలాలి అని అల్లునికి ఒక బీరు పట్టుకొస్తాడు. అల్లునికి ఒక బీరు పట్టుకొచ్చి తాగ అల్లుడు అంటే అల్లుడు అంటాడు, ఏంది బీరా, నేనా బీరు తాగుతానా, ఖాళీ తమసాబు కూడా తాగను అంటాడు. నా అయ్య పెళ్ళి అయిపోయి నెలెళ్ళినాక పచ్చి కూడా అంబగాడికి వెళ్ళి తాగుతాడు కాదు నా అయ్యా. ఆరాత్రినాక 2 ఏళ్ళు అయినాక మీ అవ్వగారి ఇంటికాడికి వెళ్ళి ఇది పట్టుక రాపో అది పట్టుక రాపో అని దిమ్మీస దమ్మీస గుద్దుడే గుద్దుడు గుద్దుతాడు. అన్నం పెడితే ఆ పల్లెం కలపన్నా కింద కలుపుతాడు కాదు నావా.
ఇటువంటి బోకరోళ్ళు నమ్మరాదు. ఓ అయ్యా,
పెళ్లి చేసే బోకరగల్ల కాట 1,05,000 అన్నట్టు వీళ్ళ కాట 1,00,000 ఏం కట్టం చేసి లంచ కొడుకులు
వీళ్ళకి ఇట్లా పైసలేదా?
ఇట్లా పైసలు పెళ్లి చేసే లంచ కొడుకులకు.
అయితే ప్లాట్ కొన్నట్టు
ఏ మేము గాలాంటి వాళ్ళం కాదు,
పెద్ద
సంవత్సరం వీలు పెట్టిన వాళ్ళు అవుతలేవా?
మేము గాలాంటి వాళ్ళం కాదు. మేము అటు మొక్కలు పోతే తీసుకొస్తే తీసుకుంటాం కానీ ఇటు తీసుకుంటలేము.
తీసుకుంటలేదు.
ముందుగా 3000 ఫోన్ పై కొడితేనే ఫోటో చూస్తారట అమ్మాయి.
గంతే గంతే గంతే.
రాని బిడ్డలారా, నా బిడ్డకి ఇష్టమైతే పెళ్లి చేస్తాను అని.
నానా
బిడ్డానికి పెళ్లి సంబంధం వచ్చింది.
పెళ్లి సంబంధం వచ్చిందా నానా?
ఈ ఒక్క ఉన్న పిల్లగాడు
ఈ పందుల వర్షంలో ఇవ్వలే వీళ్ళు.
ఏ ఎవలయ్యా వీళ్ళు?
నా బిడ్డ,
ఈ బిడ్డ అట్లా అట్లా పందులు పట్టాలి అంటాంది.
మేము రెండు బర్రా చీకిన దుడ్డున్నట్టున్నది, రెండు బర్రా చీకిన దుడ్డున్నట్టున్నది ఇది.
కానీ బిడ్డ
నువ్వేం చీకుతలేవురా?
నేను చీకితే దాని లెక్కన ఉన్నారా?
ఒక్క వాడు ఒక కజే
నేను దాని లెక్కన ఉన్నారా?
కానీ బిడ్డ ఆ మాట ఓడగొట్టుకొని సంపాదించుకునేది ఏం లేదు. అయ్యా అనేది అదే నోరు, అవ్వ అనేది అదే నోరు. వాళ్ళు ఎట్లుంటే మనకేంది బిడ్డ, వాళ్ళు సమానం.
ఆవు
ఏదో తోడు తోడు కలిపి తొవ్వల పడగొట్టి, తోడు తోడు కలిపి తొవ్వల పడగొట్టి.
మరి రాదు ఇష్టమైతే ఇష్టమైందని చెప్పు, లేకుండా లేదని చెప్పు.
గౌరి దేవి చూడు పిల్లగాని పోడు చేతబట్టి పిల్లగాని కళ్ళ చూసిరాది. పిల్లగాని చూడబోతే చూడవమ్మ. అది వయసునాడు పోటు మరి ఇంద్రుడ చంద్రుడ కాత్ర జయంతుడ మన లోకంలో రద్దీ భర్త మనవుతున్నట్టును పిల్లగా పిల్ల సంబరపడ్డది రామా.
అరే అందమైన వరుడోయమ్మ ఎంత దోష లేడమ్మా, అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ ఎంత దోష లేడమ్మా, అందమైన వరుడోయమ్మ. అరే కొడుకు చక్కని భగవానుడు ఓరి వాడేలా, కొడుకు చక్క భగవానుడు. నాన్న ఈ పిల్లగాడు నాకు ఇష్టం నాయనా, ఈ పిల్లగాన్ని తప్ప నేను వేరే పిల్లగాన్ని పెళ్లి చేసుకున్నా.
నీకైతే ఇష్టమే కదా.
నాకు ఇష్టమే నాన్న, కానీ చూడొచ్చిన వాళ్ళు చూస్తే
ఇగో వెనకట
పోరి
నాకు నచ్చదు.
చూడొచ్చిన వాళ్ళు వాళ్ళే వాళ్ళు బిడ్డ, వాళ్ళ సంబంధం ఖాయం చేసిన వాళ్ళు.
పోరిట అంటుంది అని మరి ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఏమో
ఎందుకు అంటే అబ్బాయికి అమ్మాయి నచ్చాలి, అమ్మాయికి అబ్బాయి నచ్చాలి.
అవును,
ఎందుకంటే తల్లిదండ్రులు చూసి పెళ్లి చేస్తే చేసుకోవాలి బిడ్డ అంటే తల్లి మాట వినటోళ్ళు, తండ్రి మాట వినటోళ్ళు. ఇప్పుడు తల్లిదండ్రి మాట వినే కాలం కాదు బిడ్డ.
తల వంచుకొని తాళి కట్టి
వినకుండా పెళ్లి చేస్తే సోమవారం పెళ్లి అయితే మంగళవారం ఇడుపుగాయం అవుతారు.
నేను అసలు బిడ్డ కాదు నాన్న.
చెప్పి చేసిన పనికి శంకనం లేదు బిడ్డ. ఏ పనైనా చెప్పే చేయాలి. చెప్పకుండా చేస్తే నాకైనా బాధే, నీకైనా బాధే.
సరే నాన్న,
కానీ మరి నా బిడ్డ నేను చూసిన సంబంధం పెళ్లి చేసుకుంటా అన్నది.
పిల్లకు సుఖున్నా తల్లికి బొల్లి ఉంటుందా?
కానీ బిడ్డలారా, ఈ సంబంధం మాకు ఇష్టమే. మీరు రాజుని తీసుకొని వస్తే మరి ఇచ్చుడు పుచ్చుకున్నాడు కాయం మాట్లాడుకుందాం.
ఏ నేను ఇస్తానే.
అమ్మాయిని అబ్బాయి చూడాలి, అబ్బాయిని అమ్మాయి చూడాలి.
ఇది మంచిగానే ఉన్నది ముచ్చట. రాజుగారు ఆడిపోచ్చడా ఈ ముచ్చట మంచిగున్నది.
ఏ మన రాజు మనతో ఏం చెప్పిండు?
కత్తి కంకణం కట్టి కన్యకు బాచింగం కట్టి పెళ్లి చేసుకొని రమ్మన్నాడు. ఊరు తిరుకుల భాష అన్నాడు. మరి పిల్లగాన్ని తీసుకొని రమ్మంటే ఆ బండల అంత బయటపడదా?
బయట పడుతుంది, బయట పడుతుంది.
అయ్యా మా ఊరు తిరుకుల భాష. ఇగో కత్తికి కంకణం కట్టుకొని కన్యకు బాచింగం కట్టుకొని పెళ్లి చేసుకొని తీసుకొని పోతే రాజ్యదేశం అంతా ఆమెకే అప్పచెప్తాం.
ఏది నా బిడ్డగా చెప్పు.
నీ బిడ్డకే.
ఎన్ని సంబంధాలు కూడా, ఎన్ని సంబంధాలు ఇట్లా చేసి చేసుకుంటా వస్తారా? పెళ్లి చేసిర్రా మీరే?
ఎవరు? మేమా? బొచ్చడి పెళ్లిళ్ళు చేసిన నేను.
ఎన్ని చేసినవురా
25 ఇరుపుకాయలు చేసిన ఒక్క పెళ్లి చేసిన.
అవన్నీ ఇటుకాయల బాగా లేవు
నువ్వు? గిట్ల చేస్తానే అందుకే ఇడుపు కాగితాలు అవుతానయా నాయ్యా. గట్ల ఎత్తనే ఇడుపు కాగితాలు అవుతానయా?
ఏమయ్యా మా ఊరు తెరు కుల భాష. ఎందుకంటే ఆ రోజు మాత్రం అనగానే మేము బీరయ్య దేవుడు మాత్రం అనే కత్తి కంకణం కట్టుకొని బాసింగం కట్టుకొని పెళ్లి చేయలేదా?
పెళ్లి చేయలేదు.
పెళ్లి చేయలేదా? అవ ఆ పిల్లలంగానే ఇట్లా పెళ్లి.
అయితే ఈ తండ్రి గౌతుడు అంటాడు, ఇక నేను ఇయ్యరా నా బిడ్డను, ఆ పిల్లగాడు నువ్వు ఇస్తేనే ఇస్తాను అంటాడు. మరి ఎన్నో సంబంధాలు వస్తాయి కానీ చూస్తాను మరిపోతాను కాయం
నానా, రాకుండా మంచిగా ఇట్లయినా ఆయనే చేసుకుంటాం.
అట్లయినా ఆయనే చేసుకుంటారు. బిడ్డ అన్నది ఆయన రాకుండా మంచిదే, నేను చేసుకుంటాను ఆయన అన్నది. మరి కష్టమైనా బాధ అయినా నా బిడ్డ భరిస్తుంది, నాదేం పోతుంది అనుకున్నాడు.
కట్టి బాలకు బాసింగం కట్టిండు కాదు వాళ్ళు లగ్గం చేస్తా ఉన్నారమ్మా. లగ్గమన్నా చెయ్యబట్టనా ఓ బిడ్డ, నీ భర్త పేరు గోవర్ధన మహారాజట. ఇప్పుడు అందాక ఈయనే గోవర్ధన మహారాజు. ఓ బిడ్డ, ఆయన ఉన్నా మంచిదే లేకున్నా మంచిదే బిడ్డ. ఇది ప్రతి సోమవారం శుక్రవారం అక్కడికి వస్తుంది శూలం అనుకో బిడ్డ.
పార్వతి రాయసం ఇక ఈ కట్టే నాకు శూలం. ఇక సోమవారం శుక్రవారం 2 రోజులు పార్వతి రాయసం కూర్చోను అన్న.
కట్టెమ్మవాడు, ఏ కట్టెమ్మవాడు అనుకోపో
ఏంటో
సరే నాన్న.
బాబా.
ఓ ఇంకా నువ్వు ఆ బిడ్డ మీరు చెప్పేది ఇంతేనయ్యా.
ఇంకొక మాట ఉన్నది, ఎందుకంటే చల్లగచ్చి ముంత దాస్తే చల్లపోయి పోయారు, కానీ ఒక్కడే ముచ్చన్నది
ఏమాట?
బిరకు అగా
అంతేనా అయ్యా?
సరే నాన్న, ఇక బిడ్డ పైరా మన్నాడు కానాడు మాట చెప్పిన నచ్చిన వారు ఆ బిడ్డను గౌరీ దేవుని తీసుకో.
తీసుకపోతాను బా.
అయ్యో మరి ఆనాడు వనగనేమో చూడు రత్నపురి గ్రామం మరి రాళ్ళపురి గ్రామం రత్నపురి గ్రామం అనగనేమో ఆనాడు చూడవమ్మా. బంగ్లాలు బిడ్డ ఏరవచ్చింది కానాడు అని ఏమన్నారు అమ్మా కథలే నీ భర్త అన్నారు గోవర్ధన వారా.
పలగని చెల్లు బాడవరా.
కొడుకులారా, ఒరుకుతుల కొడుకులారా, మరి నాకు కానీ ముసలోని నాకు పెళ్లి చేసి నమ్మించి నా గొంతులు కోసి అంటే అమ్మా మరొక ఆనాడు మనగని ఏమి చూడు మరి గిది గుర్రం గది మైదానం అన్నారు. ఇద్దరు పిల్లలు అని చెప్పారు. మరొక ఈనాడు నేను ఇయ్యాల మనగని ఇక్కడ కచ్చి నేను పోతామని బిడ్డ నేను వద్దంటే నా కాపిల గారు ఇష్టమని పెళ్లి చేసుకున్నావు. మరి ఈనాడు మనగా నేను ఏ ముఖం పెట్టుకొని పోతూ మరి అందుకొరకే అంటారు తెంపు ముడేస్తే గురుతో అంటారు. ఒకరి తోటిగా బ్రహ్మ నాకు 3 ముళ్ళని రాసి పెట్టవచ్చునా? బ్రహ్మ రాత ఏమో అని తప్ప ఓదు తల్లులారము. పాము సర్వకమాన తెలుపుతున్నారు. మరి నాలుగొత్తులు సంసారం చేసి మనకు నాలుగొత్తులు మనకు సంసారం చేసి మనం అరే రే రే ఇళ్ళ కాలం బతకరాలి, ఇలా ఇంటరేమో మధ్య నేను ఇళ్ళ కాలం బతికి సర్గని తంతగా వచ్చింది అనుకున్నది. ఆనాడు అనగా ఏమో చూడు కురిసెల పైన కూర్చున్నారు. మాట ముచ్చట బడికి వేనా గప్పిన చూడు తల్లి మరి కొడుకు సుమిత్ర మహారాజు బిడ్డ రత్న వెళ్ళి చెల్లెలా మన ఈనాడు మన నాన్న తోట కూర్చున్న ఎవరు తల్లి నాన్న పోయి గిన్ని రోజులైతుంది మన నాన్న తోట కూర్చుని.
వాళ్ళు ఎవరే చెల్లెలని దగ్గరికి వచ్చి నానా ఎవరే వీళ్ళంటే మరి బిడ్డ ఈనాడు మనగని ఏమో నేను మళ్ళా పెళ్లి చేసుకున్నా నీకు చిన్న తల్లి అన్నారు. నాయన మా తల్లి చెప్పిన మాట మర్చిపోయిన మా నాన్న అంటే బిడ్డ ఇవాళ చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, రేపటికల్లా నీకు మరి పెద్ద వెళ్తాను, నీకు తానం పోయగలుగుతున్నా, నీకు బట్టలు విండేయగలుగుతున్నా, నేను ఎంతైనా వాడి విల్లవు, నేను మగవాడిసి బిడ్డ చెప్పినప్పుడు మా తండ్రి సేవ చేస్తాను కాలం మమ్మల్ని అరుచుకుని ఆడదిక్కు కావాలి. సరే అనుకున్నారు. ఆనాడు పిల్లలు అనగా నీవు అంటే అనగా నీవు ఏడేళ్ళ మనగా పొద్దు మరి రోజులు కడతా ఉన్నాయి. కన్న కొడుకు కన్న బిడ్డ లెక్క చూసుకుంటారు గవిదేవి. మరి ఆనాడు రెండు పుణ్యము దశమి రోజురా మరో ఆనాడు రథం వస్తుంది బిడ్డ, ఊరవతల రథం ఆగుతుంది, మీకే కళ్ళబడుతుంది, మరి ఎవరి కళ్ళబడదు ఆనాడు చూడు రెండు పుణ్యమ దశమి రోజు అనగా నీవు పూల రథం వస్తంటే ఆనాడు అమ్మా గౌరీదేవి మాకిక్కడ చదువులో అబ్బాయి ఆట ఈనాడు అనగనేవు మాకు సత్యలోకం మేము వెళ్ళిపోతాం, మమ్మల్ని తయారు చేయి. మరి కానాడు మనగనేవు చూడు గౌరీదేవి ఇద్దరు పిల్లగల తయారు చేసింది. మరి ఆ బిడ్డను మనకు సుందరంగా తయారు చేసింది. కానీ ఆ గౌరీదేవి మనకి ఏమో చూడు అరే రే తలలో పువ్వులు మర్చిపోయిందిరా. మరగో ఆనాడు ఆ బిడ్డను మనకి మరి ఆ కొడుకును తీసుకుని కొడక పైన కాడ చెల్లెని వదిలిపెట్టి ఉండకు చెల్లె పైలము కొడక, మరి పండుకున్న కాడ మీరిద్దరు ఒక్క కాడ వండుకోరు, చెల్లెని పెట్టి పండుకోకు కొడక. మరి బుద్ధులు జ్ఞానాలు చెప్పింది కానాడు చూడు ఊరి అవతల మనకి ఏమో చూడు అరే రవే పుట్ట ఉంటే పుట్టకాడ రథం అవుతాడు కానాడు పిలగల్ల కనబడతాడు పిలగల్ల తోటి తోడే. మరి ఆ పుట్టకాడికి వస్తంటే కానాడు ఇద్దరు పిల్లలు మరి ఆనాడు ఆ రథం కాడికి వస్తంటే కానాడు వనగని ఏమో చూడు మరి పుట్ట మీద వనగని ఏమో చూడు ఒక్క కేతాంగి వృక్షం నాట కేతాంగి వృక్షాన్ని పువ్వులను కళ్ళ చూసినది.
అది కళలో పడుతుంది, ఇది కళలో పడుతుంది.
అన్నయ్యా ఇప్పటికప్పుడే కనుక ఏం ఆడి వాళ్ళకు పూల మీద ప్రేమ ఉంటది. ఆ పూల చూసి గిట్ల నెత్తి మీద తల మీద చేసుకుంటే తలలోన పూలు కళ్ళబడలే. అన్నయ్యా మన తల్లి చిన్న తల్లి తయారు చేసి నన్ను చూసి జగనేసింది కానీ తలలోన పూలు పెట్టలేదు అన్నయ్య. గా పువ్వులో కత్తే నా తలలోనే పెట్టుకుంటారా అన్నయ్యా.
అప్పుడు కా చెల్లెవనగదేవి మాట అన్నప్పుడు అరే అటువంటి వెనకదేవి పుట్ట వీధి మాత్రం అనగదేవి కేతంగి వృక్షం మీద పూలు ఉన్నాయా?
నువ్వు పుట్టకత్తడని అన్న వరదలే పోతాడే అన్నా, నాకు నచ్చిన పూలు నేను తెంపుకుంటా కానీ అన్నా నువ్వు ఆగు అన్నదే బిడ్డ.
ఆ పుట్ట మీద అడిగి పెట్టి చెట్టు మీద తీయేసి ఇక పూలు తెంపుతుంది కాదు నావా. పుట్ట మీద అడిగేసి చెట్టు మీద చేసి పువ్వులు తెంపుతా అంటే ఆ పుట్టల ఎవరయ్యా మునివరుడు తపసు వచ్చాడు. దుర్వాస.